సరస్వతి నది పుష్కరాలకు స్వాగతం. ఈ సరస్వతి నది పుష్కర నిర్ణయం అనేది మే 15, 2025ని మొదలవుతుందండి. ఇది మే 26తో అంతం అవుతుందండి. మొత్తం ఈ 12 రోజుల్లోనే మనకి ఈ పుష్కర స్నానం అనేది ఉంటుందన్నమాట. కానీ ఇది ఏంటంటే 14వ తారీఖునే మనకు మొదలవుతుంది. కానీ అది రాత్రి కావటం వల్ల మనకి 15 నుంచి లెక్క అనేది మొదలైందన్నమాట. 14/5/2025 వైశాఖ శుద్ధ విధియ బుధవారం రాత్రి 10:35 దేవగురుడు బృహస్పతి మిథున రాశిలో ప్రవేశం. ఈ ప్రవేశ సమయం రాత్రి కావడం వలన ఈ సరస్వతి నది పుష్కరాలు మరుసటి రోజు తెల్లవారుజాము నుండి అనగా మే 15, 2025 గురువారం సూర్యోదయాత్ పూర్వం నుండి సరస్వతి నదికి పుష్కరాలు ఆరంభమవుతున్నాయండి. అంటే ఇప్పుడు మనకి పుష్కరాల తేదీ మే 15 నుండి మే 26 వరకు అని వస్తుందండి. అయితే ఈ 12 రోజుల్లో సరస్వతి నదిలో సంకల్పపూర్వకంగా స్నానం ఆచరించి జప, దాన, తర్పణ, పిండ ప్రదానాదులు చేయటం వల్ల మన పితృదేవతలు సంతృప్తి చెంది వంశం అనేది వృద్ధి కలుగుతుందండి. మెయిన్ ఈ పుష్కర స్నానాలు అనేవి అందుకోసమే మనం చేస్తామండి, మన వంశాలన్నీ అభివృద్ధి చెందటం కోసం. అందువలన పితృదేవతలకి మనం తర్పణాలు చేయాలి కంపల్సరిగా. జ్ఞానానికి ప్రతీక అయిన దేవతా నది సరస్వతి నది వర్ణన మొట్టమొదట ఋగ్వేదంలో ప్రస్తావించబడిందండి. ఇది అంతర్వాహిని, చాలామందికి తెలిసిందే. సరస్వతి నది అనేది ఇదిగో ఇక్కడ ఉంది, అక్కడ ఉంది అని చెప్పడం ఇప్పుడే మాయమైపోయింది, ఇది అంతర్వాహినిగా వస్తుంది అని రకరకాలుగా చెప్తూ ఉంటారన్నమాట. ఋగ్వేద సరస్వతి సమృద్ధి మరియు జ్ఞాపక శక్తిని ప్రసరించే దేవతా నది అని అందరూ విశ్వసించేవారండి. అయితే ఈ పుష్కర స్నానం అనేది ఏ ఏరియాలో మొదలవుతుంది, అసలు ఈ సరస్వతి నది ఎక్కడుంది అనేది చాలామందికి డౌట్గా కూడా ఉన్నాయండి. ఇప్పటికే చాలామంది ఫోన్లు చేసి అడుగుతున్నారు అసలు ఎక్కడ చేయాలి ఏంటి అనేది. 99% అందరూ కూడా mana అనే అనుకుంటున్నారు అన్నమాట. అంటే mana విలేజ్ ఉత్తరాఖండ్లో ఉందండి. ఇది బద్రీనాథ్కి 3 కిలోమీటర్ల దూరంలో ఉందన్నమాట. ఈ mana విలేజ్లోనే సరస్వతి నది పుట్టినట్టుగా కూడా చెప్పుకుంటారన్నమాట. అంటే దాని ఒరిజిన్ జన్మస్థలం అని చెప్పేసి చెప్పుకుంటారన్నమాట. అయితే ఈ మన విలేజ్ దగ్గరలోనే ఈ మహాభారతాన్ని రాసిన వ్యాస మహర్షి మరియు వినాయకుడు వీళ్ళిద్దరు తాలూకా గుహలు కూడా అక్కడే ఉన్నాయండి. తర్వాత ఏంటంటే ఈ సరస్వతి నది అలకానంద నది కలిసిన ప్రదేశంలో మనం స్నానం చేసే అవకాశం ఉండొచ్చండి అక్కడికి కానీ వెళ్తే. అయితే ఇక్కడ కాకుండా ఇంకా ఎక్కడుంది ఏంటి అనేది ఈ సరస్వతి నది కోసం మనం చెప్పుకుంటే అంతర్వాహినిగా మనకి ప్రయాగలో ఉందండి. అంటే త్రివేణి సంగమం అని చెప్పుకుంటారు కదా, అక్కడ ఉందండి. అదేవిధంగా కాళేశ్వరం తెలంగాణలోని ఇక్కడ కూడా ప్రాణహిత గోదావరి సరస్వతి కలిసింది, ఇది కూడా త్రివేణి సంగమం. ఇక్కడ కూడా ఘాట్లు అయ్యి ఏర్పాటు చేస్తున్నదండి గవర్నమెంట్. తర్వాత సోమనాథ్ దగ్గర హిరణ్, కపిల, సరస్వతి ఈ మూడు నదులు కలిసిన త్రివేణి సంగమం కూడా ఉందండి, గిర్ సోమనాథ్. తర్వాత రిషికేశ్లోని త్రివేణి సంగమం అంటే మూడు నదులు గంగా, యమున, సరస్వతి. ఇలా ఈ 5 ఏరియాల్లో కూడా ఈ సరస్వతి నది ఉన్నట్టుగా మనకి చెప్పుకుంటున్నారండి. అంటే ఆధారాలు బట్టి కూడా తెలుస్తుందన్నమాట. కాబట్టి ఇంకా పూర్తి వివరాలతో మీకు నెక్స్ట్ వీడియోలోని అన్ని డీటెయిల్స్తో మొత్తం చెప్తానండి. ఒకవేళ ఈ బద్రీనాథ్ దగ్గర మన గ్రామానికి వెళ్ళి మీరు పుష్కర స్నానం చేయాలి అనుకుంటే మీరు తప్పకుండా రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవాలండి. ఈ uttarkhand గవర్నమెంట్ వాళ్ళు అయితే ఆన్లైన్, లేకపోతే మీకు టూరిస్టుల ద్వారా కానీ ఎవరి ద్వారా అయినా సరే ఆన్లైన్లో మీరు చేసుకోవటానికి వాళ్ళు 15 రోజులు వ్యవధిస్తారండి. చాలామంది 15 రోజులు పెట్టుకుంటే మంచిది మాట. ఎందుకంటే హెవీ ట్రాఫిక్ అనేది ఉంటుందన్నమాట అక్కడ. కాబట్టి రిజిస్ట్రేషన్ మాత్రం తప్పనిసరిగా చేసుకోవాలండి. ఇదొకటి ఉంది. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే చిన్న లైక్ ఇవ్వండి, 10 మందికి షేర్ చేయండి. మరిన్ని నెక్స్ట్ పుష్కర వీడియోల కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.